సినిమా ఇండస్ట్రీని సెంటిమెంట్లను సపరేట్గా చూడడం ఎవరి తరం చెప్పండి. అవతలి వాళ్ళు దాన్ని సెంటిమెంట్గా ఫీల్ అయినా కాకపోయినా ఓ స్ట్రీక్ కనిపించిందంటే మా స్టార్ ఈ సెంటిమెంట్ని ఫాలో అవుతున్నారంటూ జోరుగా చెప్పుకుంటున్నారు ఫ్యాన్స్. ఇప్పుడు ఈ జాబితాలో తారక్ ఫ్యాన్స్ కూడా చేరిపోయారు. ఇంతకీ తారక్ ఫాలో అవుతున్న సెంటిమెంట్ ఏంటి? ఇంకెంతసేపు జస్ట్ అలా కళ్ళు మూసుకొని తెరిచేలోపు మా వాడు థియేటర్లలో ఉంటాడు, చిటికేసేలోపు పబ్లిసిటీ స్టార్ట్ అయిపోతుందంటూ ఇష్టంగా చెప్పుకుంటున్నారు man of the masses mister NTR అభిమాన సైనికులు. దేవరా సినిమా అలా పూర్తవుతుందో లేదో అప్పుడే ప్రశాంత్ నీల్ సినిమా అన్లొకేషన్ ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో పక్కా మాస్ యాక్షన్ ఎంటర్టైనర్లో నటించనున్నారు తారక్. ఈ సినిమా షూటింగ్ సెప్టెంబర్ నుంచి మొదలవుతుందని టాక్. అయితే సినిమా ఫస్ట్ షెడ్యూల్తో ఎన్టీఆర్ ఉండరట, ఆయన ఫ్యూచర్ షెడ్యూల్స్ లో జాయిన్ అవుతారట. ప్రశాంత్ నీల్ సినిమా విషయంలోనే కాదు, గత 2-3 సినిమాలుగా ఇదే సెంటిమెంట్ ని ఫాలో అవుతున్నారు తారక్. హృతిక్ తారక్ కలిసి నటిస్తున్న వార్ 2 విషయంలోనూ అదే జరిగింది. ముందు హృతిక్ తో షూటింగ్ మొదలు పెట్టేశారు నార్త్ మేకర్స్. ఆ తర్వాతే తారక్ ఆ సెట్స్ లో జాయిన్ అయ్యారు. సెప్టెంబర్లో థియేటర్లలో వాలనున్న దేవరా విషయంలోనూ ఇదే జరిగింది. తారక్ మేకోవర్ కి కాస్త టైం పడుతుందని ముందు మిగిలిన పోర్షన్ షూటింగ్ మొదలు పెట్టేశారు కొరటాల. సినిమాలు మొదలు పెట్టేయడం, తాను నిదానంగా జాయిన్ అవటం ఇప్పుడు తారక్ కెరీర్లో ఇదో సెంటిమెంట్ గా మారిపోయింది.